హైదరాబాద్ వరంగల్ హైవేకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు తక్కువ ధరలో ఒక 1 ఎకర్ స్క్వేర్ బిట్ వచ్చిందండి. అలాగే మళ్ళీ విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కి సెకండ్ బిట్టు. అది డాంబర్ రోడే. ఆ వెహికల్ ఆ కట్ట ఉంది కదా, అది డాంబర్ రోడే. మళ్ళీ ఇది నక్షదారి. ఇది ఈ నక్షదారికి ఆనుకొని మనకు 1 ఎకర్ సైట్ స్క్వేర్ బిట్ వచ్చింది. ఇది ఈ ఓపెన్ ప్లేస్ మొత్తము. ఈ దారి ఇటు మళ్ళీ వేరే చిన్న విలేజ్లోకి వెళ్ళిపోతా ఉంటుంది. మళ్ళీ అక్కడ మనకు హాస్టల్ ఉంది, బాయ్స్ హాస్టల్. అంటే ఇది మనకు కమర్షియల్ కూడా ఫ్యూచర్లో యూజ్ చేసుకోవచ్చు అండి. ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు తక్కువ ధరలో ఉంది. ఇక్కడ మొత్తం వెంచర్లే అండి. హైవే దగ్గర కాబట్టి మొత్తం వెంచర్లే. ఆ బిల్డింగ్, పెద్ద బిల్డింగ్ పక్కనే అది హైవే. అది చాలా బాగుంది సైటు. 1 ఎకర్ సైటు హైవేకి దగ్గర కావాలనుకున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బెటర్ అండి. ఇక్కడ మంచిగా ఉంటుందండి. అంటే లొకేషన్ పరంగా చాలా బాగుంటుంది. ఈ ముందు కూడా పెద్ద పెద్ద వెంచర్లు వేసిండ్రు. దానికంటే ముందే మనకు మళ్ళీ హైవేకి దగ్గర. హైవేకి దగ్గరలో 1 ఎకర్ కావాలని చాలా మంది అడుగుతున్నారండి. వాళ్ళకైతే చాలా బెటరు. స్క్వేర్ ఉంది, నాలుగు మూలలు ఒకటే రాకుంటుంది. ఈ పిచ్చి మొక్కలు నీకు స్టార్టింగ్లో, కానీ ల్యాండ్ అయితే ప్లెయిన్గా మంచిగా ఉందండి. ఆ పొలం ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది దున్నుకుంటే. ఆ కార్ అవతల వరకు వస్తుంది. ఇది సైటు.